మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన ఆనం కైవల్యారెడ్డి గారి జన్మదిన వేడుకలు. ఆత్మకూరు పట్టణ బీఎస్ఆర్ సెంటర్ నందు శ్రీ రాష్ట్ర మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఆనం లీలా కైవల్యారెడ్డి జన్మదిన వేడుకలను ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆనం కైవల్యారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భారీ కేక్ కటింగ్ చేశారు. కేక్ మరియు స్వీట్లు పంచి భారీగా బాణాసంచా కాల్చి ఆత్మకూరు పట్టణ టీడీపీ నాయకులు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కటింగ్ చేశారు. కేక్ మరియు స్వీట్లు పంచి భారీగా బాణాసంచా కాల్చి ఆత్మకూరు పట్టణ టీడీపీ నాయకులు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కేక్ కటింగ్ అనంతరం నాయకులు మాట్లాడుతూ ఆనం కైవల్యరెడ్డి గారు ఇలా ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఉన్నతమైన పదవులు పొందాలని తెలిపారు. అలాగే తండ్రికి తగ్గ తనయురాలుగా నిరూపించుకోవాలని, ఉన్నతమైన పదవులు స్వీకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కౌన్సిలర్లకు, కార్యకర్తలకు మరియు ఆనం కుటుంబ అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
మా ప్రియతమ నాయకుడు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ గారి ఏకైక కుమార్తె ఆనం కొండ్రెడ్డి లీలా కైవల్యారెడ్డి గారి 39వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆత్మకూరులో ఉదయం నుంచి అన్నా క్యాంటీన్లో 1000 మందికి భోజనాలు పుట్టినరోజు సందర్భంగా అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అభయాంజనేయ స్వామి ఆశ్రమం, అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ఆమెకి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే బీసీ రెసిడెన్సీ స్కూల్లో పిల్లల సమక్షంలో కేక్ కటింగ్ కూడా జరగడం జరిగింది. అలాగే ఈ రోజు హెడ్ క్వార్టర్లో మున్సిపాలిటీలో బిఎస్ఆర్ సెంటర్లో బ్రహ్మాండంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఆధ్వర్యంలో ఈ రోజు రామనాయుడు గారి ఆశీస్సులు ఆయన ఆధ్వర్యంలో మరి పుట్టినరోజు కేక్ కట్టుకోవడం కూడా ఇక్కడ జరగడం జరిగింది. ఆమె తెలుగుదేశం పార్టీలో ఉన్నతమైన స్థానానికి ఎదగాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆత్మకూరు నియోజక ప్రజల తరపున, మన మున్సిపాలిటీ ప్రజల తరపున ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ దేవుడు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు ఆమెకి ఇవ్వాలని చెప్పి కూడా మనసారా కోరుకుంటూ జై హింద్.
కైవల్యారెడ్డి గారికి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం బిఎస్ఆర్ సెంటర్ లో ఆమెకి కేక్ కట్ చేసి, పొద్దుటి నుంచి కూడా ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసి, ఆ తర్వాత గురుకుల పాఠశాల పిల్లల దగ్గర చాక్లెట్లు పంచి అక్కడ కేక్ కట్ చేసి, ఇప్పుడు మళ్ళా శివారెడ్డి గారు మళ్ళా ఇక్కడ ఒక కేక్ ని అరేంజ్ చేసిన దానివల్ల ఇక్కడ ఒక కేక్ కట్ చేసి, తన తండ్రికి తగిన తనయురాలుగా ఈ రోజు ఆమె జన్మదిన కార్యక్రమాన్ని ఆత్మకూరు ప్రజలు బాగా పట్టం కడుతున్నారు. ఎందుకనంటే కైవల్యారెడ్డి అంటే గతంలో ఎవరికి కూడాను పెద్దగా అవగాహన లేదు. 2024లో వాళ్ళ నాన్న ప్రచారానికి ప్రతి గ్రామం గాని, ప్రతి మండలం గాని, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి ఇదిలో గాని తిరిగి ఎక్కడ ఎక్కడ తిరిగినా కూడా, ఏ బూత్ లో తిరిగినా కూడా మంచి మెజార్టీతో ప్రజల్లోకి దూసుకొని పోయి చక్కగా క్యాన్వాసింగ్ చేసిన ఘనత ఓన్లీ వాళ్ళ నాన్న తర్వాత కైవల్యారెడ్డి గారికి అది సొంతమైంది. సో ఈ రోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఎవరు ఏ సమస్యలో ఉన్నా మహిళ వెంటనే ఫోన్ చేయంగానే స్పందించి ఏం కావాలి అని చెప్పి వాళ్ళకి మనీ రూపంగా స్పాన్సర్ చేస్తుంది. వాళ్ళకి ఏం కావాలన్నా కూడా అడిగింది అడిగినట్లు ఆ అమ్మాయి వాళ్ళకి అరేంజ్ చేస్తుంది. ఇంత మంచి మనసు ఉన్న కైవల్యారెడ్డి గారికి ఆత్మకూరు నియోజకవర్గం ప్రజలు కూడా ఎప్పుడు కూడా స్పందించాలని కోరుకుంటూ, అలాగనే రాబోయే రోజుల్లో నాన్న వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఇంకా ఆ కైవల్యారెడ్డి గారు రావాలని చెప్పి, ప్రజల్లోకి దూసుకొని వెళ్ళాలి అని చెప్పి, పరిచయస్తురాలుగా నిలవాలని, ఆయుర ఆరోగ్య అభివృద్ధిలో ముందంజలో ఉండాలని చెప్పి.